హాయ్ అండి, welcome to ఇంటి వంటలు. ఈరోజు మనం కమ్మని semiya payasam చేసుకోబోతున్నాం. దానికోసం మనం ముందుగానే చిక్కటి పాలు చక్కగా కాగపెట్టి పక్కకు పెట్టేసుకోండి. ఇక మనం payasam చేయాలనుకునే గిన్నె స్టవ్ మీద పెట్టేసుకుని అందులో జీడిపప్పు వేయించుకోవడానికి సరిపడా నెయ్యి వేసేసుకుని మనము జీడిపప్పులు అన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. మంట మాత్రం సిమ్లోనే ఉంచుకోండి. ఆ జీడిపప్పులు మాత్రం చక్కగా ఎర్రగా వేగాలండి, అప్పుడే వాటికి కమ్మదనం వస్తుంది. నేతిలో ఎర్రగా వేగిన జీడిపప్పు చాలా కమ్మగా ఉంటుంది. ఇక జీడిపప్పులన్నీ ఎర్రగా వేగగానే మనము ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, చల్లగా అవుతాయి. ఈలోపు మనము సేమియా కూడా వేయించేసుకోవచ్చు. ఇక నెయ్యి మిగిలిన అదే గిన్నెలో మనం సేమియా వేయించేసుకొని ఆ సేమియా కూడా ఎర్రగా వేగే వరకు మనం చక్కగా వేపుకోవాలి. సేమియా కూడా వేసేసుకోండి. ఇందులో సేమియా వేసాక మనం కలుపుతూనే ఉండాలండి, లేదంటే అటు ఇటుగా వేగిపోతాయి. కాబట్టి దగ్గరే ఉండి మనం వేయించుకోవాలి ఈ సేమియాని. చక్కగా సేమియా అంతా కూడా వేడెక్కి ఎర్రగా అవ్వాలండి, అప్పుడే కమ్మదనం వస్తుంది ఆ సేమియాకి. చక్కగా ఎర్రగా వేగాలి. ఆ ప్రాసెస్లో ఉన్నప్పుడే మీరు మిగతా చిన్న చిన్న ప్రాసెస్ ఏదైనా ఉంటే అది కూడా చేసేసుకోవాలి కదండి. మనం ఇందులో వేయాల్సిన కొబ్బరి ఏదైతే ఉందో అది చిన్న ముక్కలుగా కట్ చేసి, అలాగే కాస్త వేయించిన జీడిపప్పులో కొంచెం తీసేసుకొని పక్కకి, అది ప్లస్ కొబ్బరి ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకోండి. అది మనం మిక్సీ చేసి వేసుకుంటామన్నమాట. ఈలోపు సేమియాని మాత్రం మర్చిపోకండి, అది ఎర్రగా వేగుతూనే ఉంది కదండి. చక్కగా స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మనము సరిపడా పాలు ఇప్పుడు వేసేసుకోవాలి ఆ సేమియాలో. ముందుగా మొత్తం పాలు ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకుందాము. కాస్త పాలు వేశాక ఒక్కసారి ఆ సేమియా అంతా కూడా మనం చక్కగా విడివిడిగా అయ్యేలా కలుపుకోవాలండి. ఎందుకంటే వేడి మీద వేసినప్పుడు సేమియా గడ్డకట్టినట్టుగా అవుతుంది. కాబట్టి ఆ పాలల్లో ఆ సేమియా అంతా కలిసేలా మనం విడగొట్టుకుంటూ చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక చూసుకొని మీరు మరి కాస్త సరిపడా పాలు కానీ వాటర్ కానీ వేసుకోండి. మ్యాక్సిమం పాలు వేయడానికి చూడండి, పాలు చిక్కగా వేసుకుంటే కమ్మగా ఉంటుంది సేమియా. అలా మిగతా పాలు కూడా పోసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుతూ ఉండాలండి, సేమియా ఏమాత్రం గడ్డ కట్టకూడదు. అలాగే పంచదార కూడా వేసేసేయండి. సరిపడా పంచదార కూడా ఇప్పుడే వేసేసామనుకోండి, చక్కగా పడుతుంది మనకి సేమియాకి. అలా పాలు సేమియా చక్కెర అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపేసుకొని మనము మనం మిక్సీ గిన్నెలో వేసుకున్నాం కదా జీడిపప్పు కొబ్బరి, అలాగే కాస్త ఇలాచి కూడా వేసి పట్టుకుందామండి. ఇంకా నేను పట్టలేదు, చక్కగా మనం ఇప్పుడే పట్టేసుకుందాము. జీడిపప్పులలోనే కాస్త ఒక రెండు ఇలాచి కూడా వేసేసుకుని మనం పౌడర్లా పట్టేసుకుందాం. పౌడర్ అంటే మరీ పౌడర్ అవుదండి, కాస్తంత నలిగి నలిగినట్టుగా చక్కగా ముక్కలు ముక్కలుగా అవుతుంది కొబ్బరి. అలా అయ్యిందనుకోండి మనకి ఆ సేమియాలో చాలా టేస్ట్ వస్తుందండి. ఈ కొబ్బరి జీడిపప్పు ప్లస్ ఇలాచి కూడా వేసాం కదా. పౌడర్కి కాస్త తక్కువగా పట్టుకోవాలండి, అంటే మనకి ఇలా తగులుతూ ఉండాలన్నమాట పొడి పొడిగా. అలా పట్టుకున్న ఆ పౌడర్ని మనం ఇందులో సేమియాలో వేసేసుకోవాలి. ఆ సేమియా పాలల్లో వేసేసుకుని ఒక్కసారి అదంతా కలిసేలా మనం చక్కగా కలిపేసుకోవాలి. ఇంకా కొన్ని జీడిపప్పులు పక్కకి పెట్టుకున్నానండి, అవి లాస్ట్లో వేసుకుందాం మనము. ఇక అన్నీ వేసేసాం కదండి, చక్కగా కలుపుతూనే ఉండాలి. పాలు చక్కగా వేడెక్కి చక్కగా మసిలే వరకు చూసుకోవాలి. సేమియా చక్కగా ఉడికిపోయిందండి పాలల్లో. ఇక మనం ఒకసారి చూసుకొని చూడండి, గిన్నె నిండుగా కూడా అయింది, చక్కగా ఉడుకుతుంది. ఈ టైంలో మనం పక్కకు పెట్టుకున్న జీడిపప్పులు ఏవైతే ఉన్నాయో అవి మీరు అలానే వేసుకోవచ్చు, లేదంటే కాస్త నలిపి వేసుకున్నారనుకోండి చక్కగా పలుకులు ఎక్కువగా అవుతాయి. అలా చక్కగా నలిపి చక్కగా మొత్తం వేసేసుకోండి సేమియాలో.
అన్నీ కూడా వేసేసుకున్నాక ఒక్కసారి బాగా సేమియాని కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, మనకి కావాల్సిన పాల సేమియా రెడీ అయిపోతుంది. ఇది మనం తాగడానికి లా ఉండదండి, తినడానికిలా తయారవుతుంది. కాబట్టి చక్కగా ఉంటుంది, మీరు కమ్మగా తినేయొచ్చండి. మరి పాలల్లా ఉండదు, చక్కగా చిక్కగా అవుతుంది. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంతో కమ్మగా ఉంటుందండి పాల సేమియా. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఇలా కొబ్బరి జీడిపప్పులు చక్కగా ఇలా మిక్సీ పట్టుకొని కాస్త పలుకుల్లా కూడా వేసుకొని కమ్మగా తిని చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఇక మనం ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని పాలు చిక్కదనం మీకు తెలుస్తుంది కదండి, పాలు చిక్కగా ఉంటే సేమియా చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి మూత పెట్టేసుకొని మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక్క ఐదు నిమిషాల వరకు అలా వదిలేసేయండి. సేమియా చక్కగా మెత్తబడిపోతుందండి, కమ్మగా తయారవుతుంది. చక్కగా ఉడికిపోయి చూడండి ఎంత చక్కగా తయారైందో. ఫస్ట్ మనకి అలా కాస్త పాలల్లా కనిపిస్తుందండి, తర్వాత చాలా దగ్గరికి పడిపోతుంది, తినడానికి వీలుగా తయారవుతుంది. మీరు తాగడానికి చేసుకునే సేమియా అయితే వేరే రకంగా చేసుకోవాలి. చూడండి మా వాళ్ళు ఐదు నిమిషాలు మొత్తం ఖాళీ చేసేసారు కూడా. ఇక మీరు కూడా మరి ఎందుకు ఆగుతున్నారు, వెంటనే ఇలా కమ్మగా చేసేసుకొని తినేసేయండి. Thank you, thanks for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.